రైతుకు అదనపు ఆదాయాన్ని అందిస్తూ ఆర్థిక భరోసాను అందిస్తాయి అంతర పంటలు. ఒకే పంటపై ఆధారపడితే అంతగా ఆదాయం రాదు. ముఖ్యంగా పామాయిల్ లాంటి పంటలైతే ఫలసాయం పొందాలంటే నాలుగైదేళ్ల పాటు ఆగాల్సి వస్తుంది. అందుకే చాలామంది తక్కువ సమయంలో చేతికొచ్చే కూరగాయ పంటల్ని అంతర పంటలుగా సాగు చేసి అదనపు ఆదాయాన్ని పొందుతున్నారు. ఈ కోవలోనే ఏలూరు జిల్లాకు చెందిన ఓ రైతు పామాయిల్ తోటలో తీగజాతి కూరగాయల్ని అంతర పంటలుగా సాగు చేస్తూ మంచి ఆదాయాన్ని గడిస్తున్నారు.
భూమిని నమ్ముకొని కష్టపడి పంటలు పండించడమే రైతులకు నిన్నటి వరకు తెలుసు. కాని ఇటీవల అంతర పంటల సాగుతో వినూత్న రీతిలో దిగుబడులు తీస్తూ నాలుగు రూపాయలను వెనకేసుకుంటున్నారు. అంతర పంటల సాగంటే ఈ రైతే చేయాలనే రీతిలో ముందుకు సాగుతున్నారు నెల్లూరు జిల్లా చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామానికి చెందిన రైతు కొనకళ్ల చెన్నారావు. ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాల్లో అధికంగా కొబ్బరితో పాటు పామాయిల్ సాగు చేస్తుంటారు రైతులు. ఇక్కడి వాతావరణ పరిస్థితులు ఈ తోటల సాగుకు, కొబ్బరి సాగుకు అత్యంత అనువుగా ఉంటాయి. అందుకే ప్రతి రైతు కొబ్బరి లేదా పామాయిల్ తోటలు సాగు చేస్తుంటారు. అయితే సాగులో పెట్టుబడి పెరగటం, ఆదాయం నామమాత్రంగా ఉండటంతో ఏకపంటగా కొబ్బరి, పామాయిల్ సాగు రైతులకు గిట్టుబాటు కావడం లేదు. ఈ దశలో రైతు కొనకళ్ల చెన్నారావు తనకున్న ఐదు ఎకరాల పామాయిల్ తోటలో స్థానికంగా దొరికే కర్రలతో పందిర్లను వేసి అంతర పంటలుగా తీగజాతి కూరగాయ పంటలైన బీర, కాకర, సొర పండిస్తున్నారు.
మాకు ఐదు ఎకరాల భూమి ఉంది. ఐదు ఎకరాల భూమిలో ఈ పామాయిల్ మొక్క వేసాము. స్వల్పంగా పంట ఏదైనా వేద్దామని చెప్పేసి సొరకాయ, కాకర, బీర పెట్టాము. ఇది ఎకరానికి వచ్చేసేసి అరవై అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది దుక్కు దున్నేటప్పుడేమో ఎకరానికి వచ్చి రెండు ట్రిప్పులు ఎరువు వేయాల్సి వస్తుంది ఒక్కో ఎకరానికి వచ్చేసేసి. ఆ గింజలు వచ్చేసేమో ఎకరానికి వచ్చేసేసి తొమ్మిది నుంచి పది ప్యాకెట్లు పడుతుంది. అలా కాకర అయితేనేమో ఎకరానికి వచ్చేసేసి పన్నెండు ప్యాకెట్లు అవి పడుతున్నాయి. సొరకాయ వచ్చేసేమో పది ప్యాకెట్లు కలిపి మూడు వేలు అవుతుంది ఎకరానికి. సొరకాయ కాకరకాయ వచ్చేసేమో పదిహేను వేల రూపాయలు అవుతుంది. ఆ సొరకాయ అయితే పది రోజులు పది ఇరవై రోజులు అయిన తర్వాత పందిరి వేసుకోవాల్సి వస్తుంది. కాకర అయితే కొద్దిగా లేట్ తీసుకుంటుంది. కాకర అయితే మినిమం నెల రోజుల దాకా కూడా పందిరికి రాదు. పందిరి వే వేయాలంటే ఎకరానికి వచ్చేసేసి పన్నెండు వేల నుంచి పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతుంది. దీని నిమిత్తం కింద ముందు డిఏపి పద్దెనిమిది ముప్పై ఆరు, అలాగే సేంద్రీయ ఎరువు అని ఈ ప్రగడవరం గ్రామంలో ఒక అగ్రికల్చర్ దానికి సంబంధించిన ఒక సంస్థ ఒకటి పెట్టారు. దాని ద్వారాగా దాని ద్వారాగా మందులు తెచ్చి వాడటం వల్ల దాని ప్రభావం ఏంటో మాకు కనిపిస్తుంది. ప్రతిదీ కూడా ఈ కూరగాయ అనేది రేటు ఉంటేనే తప్పండి దాని మీద మనకి సరిగ్గా ఆదాయం అనేది సరిగ్గా రాదండి. దిగుబడి వచ్చేసేసి స్టార్టింగ్ కాడ నుంచి ఎకరానికి వచ్చి ఫస్ట్ దశలో వచ్చేప్పటికి పది కవర్లు దిగిద్దండి. కవర్కి వచ్చి పదిహేను కాయలు ఉంటాయి. అలాగా ఒక పది కవర్లు దిగుద్ది. నెక్స్ట్ సారి వచ్చేటప్పటికి ఇరవై అలా పెరుక్కుంటా నాలుగో దశకు వచ్చే టయానికి వంద నుంచి నూట పది కవర్ల దాకా దిగిద్దండి. కవర్ వచ్చేసేసి పదిహేను కాయలు ఉంటాయండి. దాని రేటు మార్కెట్ విలువ ఒక రోజు పెరగవచ్చు తగ్గొచ్చు అండి. మినిమం ఐదు రూపాయల కాడికి వేసుకుంటే కవర్ వచ్చి డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి మనకి. ఇక అలాగా లాస్ట్ దశ దాకా తొంభై రోజుల పంట అండి. అది తొంభై రోజుల పంటలో మనం నెల రోజులు రెండు నెలలు మాత్రం మనము కాయ కోసుకోగలుగుతామండి. ఆ సొరకాయ అయితే. కాకర వచ్చేసండి అది కూడా తొంభై రోజుల పంట అండి. తొంభై రోజుల పంటలో అది నెల ఇరవై రోజులే మనం కోయగలుగుతామండి. ఎందుకంటే అది మినిమం వచ్చేసేసి కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయల దాకా ఉందండి. మొన్నటిదాకా అయితేనండి నలభై నలభై రూపాయలు కూడా ఉందండి. ఇక బీర అంటారా, బీర కూడా మొన్నటిదాకా డెబ్బై ఎనభై రూపాయలు ఉన్నది, అది కూడా తగ్గిపోయిందండి. ఇరవై నుంచి పాతి రూపాయల మధ్య ఉందండి బీరకాయ కూడా. ఇదేమో అరవై వేలు పెట్టుబడి అవుతుందండి సొరకాయ. ఒక లక్ష నుండి లక్ష ఇరవై వేలు వరకు వస్తుందండి. అది అధికంగా రేట్లు ఉంటే కాకర వచ్చేసి కూడా అదే పరిస్థితి అండి. దానికి ఒక డెబ్బై వేలు దాకా అవుతుందండి. అది లక్ష నుంచి లక్ష నలభై వేలు దాకా ఆదాయం ఉంది ఎకరానికి వచ్చి.
వాణిజ్య పంటలకు ఏడాది పొడవునా పెట్టుబడి పెట్టాల్సి ఉండగా అంతర పంటలకు స్వల్పంగా పెట్టుబడి పెడితే నిత్యం అధికంగా ఆదాయం లభిస్తుంది. దీనిని వాణిజ్య పంటలకు వినియోగించడంతో ఆర్థిక భారాన్ని తగ్గించుకోవచ్చు.